తెలుగు రాష్ట్రాల్లోనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ పబ్లో ఎంజాయ్ చేస్తూ కనిపించాడు. 2020లో మొదటిసారి విశాఖలో అరెస్ట్ అయిన ప్రభాకర్ 2022లో పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. అప్పటి నుంచి పోలీసులకు దొరకకుండా తిరుగుతున్నాడు. ఈ క్రమంలో అతన్ని ఆచూకీ పసిగట్టి పక్కా సమాచారంతో ప్రిజం పబ్కి వచ్చారు పోలీసులు. బత్తుల ప్రభాకర్ను ట్రాక్ చేస్తూ అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో కాల్పులకు తెగపడ్డాడు. హైదరాబాద్ Gachibowliలో గన్ ఫైరింగ్ కలకలం రేపింది. పోలీసులపై కాల్పులు జరిపాడు మోస్ట్ వాంటెడ్ నిందితుడు Bathula Prabhakar. ప్రిజం పబ్లో ఉన్న ప్రభాకర్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తుండగా కాల్పులకు తెగబట్టినట్లు సమాచారం. 2 రౌండ్ల కాల్పులు జరపడంతో కానిస్టేబుల్ వెంకటరెడ్డి బౌన్సర్కు బుల్లెట్ల గాయాలయ్యాయి. తప్పించుకునేందుకు ప్రయత్నించిన దొంగను అతి కష్టం మీద అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చిత్తూరు జిల్లాకు చెందిన 26 ఏళ్ల ప్రభాకర్ పై తెలుగు రాష్ట్రాల్లో 100కు పైగా చోరీ, దోపిడీ కేసులున్నాయి. నార్సింగి, రాజేంద్ర నగర్లో అనేక కేసులు ఉన్నట్లు కూడా చెబుతున్నారు మాదాపూర్ డీసీపీ వినీత్. 2020లో మొదటిసారి విశాఖలో అరెస్ట్ అయ్యాడు ప్రభాకర్. 22లో పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. అప్పటి నుంచి పోలీసులకు దొరకకుండా తిరుగుతున్నాడు. ఈ క్రమంలో అతను ఆచూకీ పసిగట్టి పక్కా సమాచారంతో ప్రిజం పబ్కి వచ్చినట్టు తెలుస్తోంది. బత్తుల ప్రభాకర్ను ట్రాక్ చేస్తూ అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. బత్తుల ప్రభాకర్ను అరెస్ట్ చేసి అతని వద్ద 2 గన్లను, 23 బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇదిలా ఉంటే పోలీసులపై కాల్పులు జరిపిన దొంగ ప్రభాకర్ను అరెస్ట్ చేసిన దృశ్యాలు ప్రస్తుతం వీడియో వైరల్గా మారాయి.
సాయంత్రం 7:30, 7:45 మధ్యలో మనకు Bathula Prabhakar అనేటివాడి గురించి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మన సిసిఎస్ టీం ఇమీడియట్గా అక్కడ వెళ్ళడం జరిగింది ప్రిజం పబ్ దగ్గర. అలాగే అతన్ని గుర్తించి ఇమీడియట్ అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడం క్రమంలో అతను ఇమీడియట్ అతని దగ్గర ఉన్న ఫైర్ ఆర్మ్తో మన టీం మీదే కాల్చి చంపాలని అక్కడ మన వెంకటరెడ్డి అని హెడ్ కానిస్టేబుల్కి గాయాలు తగిలాయి. ఇమీడియట్ అతనికి షిఫ్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో. అతని లెఫ్ట్ ఫుట్కి ఈ ఒకటి పెల్లెట్ తగిలి ఇంజురీ అయింది. Is out of danger now, is taking treatment. అలాగే ఈ Bathula Prabhakar అని ఎవరున్నా అతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. అతని మీదే దాదాపు ఒక 80 నుంచి 70 వరకు కేసెస్లు ఉన్నాయి మన తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు రాష్ట్రంలో. ఇతను హెచ్బి బై నైట్ అలాగే ఈ రాబరీ కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. మరియు ఈ హెచ్బి బై నైట్ ఈ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇతను చిత్తూరు జిల్లాకి చెందినవాడు. ఇక్కడ హైదరాబాద్ చుట్టూ ప్రదేశంలో, సైబరాబాద్, రాచకొండ చుట్టూ ప్రదేశ ఈ 3 కమిషనరేట్లో దాదాపు 16 కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు.
సో అతను అదుపులోకి తీసుకున్నాక అతని దగ్గర 2 weapons and 23 rounds seize చేయడం జరిగింది. దీంట్లో 2 రౌండ్స్ మన మీదే, అంటే పోలీస్ టీం మీదే కాల్చారు. సో ముగ్గురు వెంకటరెడ్డి అలాగే ఇంకిద్దరు గ్రేట్ వ్యాలియంట్ యాక్ట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. Native belongs to Chittoor, Irkapalli village, Chittoor.
ఒక్కడే చేస్తాడా? ఒక్కడేనా సార్ ఇదంతా?
ఒకటే సింగిల్ అఫెండర్, ఇరికపల్లి.
నేమ్స్ ఉన్నాయా సార్?
ఒకటే దాని సింగిల్ అఫెండర్. ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. ఇంకా ఫర్దర్ వచ్చినాక మేము మీకు చెప్తాం, తెలియపరుస్తాం.